అందరికీ హాయ్ అండి. ఈరోజైతే మా రోహితాక్ష నేనైతే ఏం చేస్తున్నామో మీరే చూడండి. మా రోహితాక్ష నాకన్నా ముందు అయితే ఇలా కరివేపాకు అయితే మా ఇంటి దగ్గరే ఇంట్లోనే చెట్టు ఉందన్నమాట. ఇప్పుడు నాకైతే రేపే డెలివరీ అని అన్నాక నేను తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను karepakupachadi పెడదామని అనుకుంటున్నాను. అందుకే కరివేపాకు అయితే చాలా అయితే మా ఆయన అయితే తెంపుకొచ్చారు. నేనైతే ఇవి కరివేపాకులన్నీ ఇవైతే మంచిగా చేసుకున్నాను. కడిగేసుకొని ఒక ఎండలో అయితే ఆరబెట్టేసుకోవాలి. అలా లేకపోతే నిన్నే వర్షం పడింది కాబట్టి ఇదైతే కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ మా రోహితాక్ష కూడా నన్ను హెల్ప్ చేస్తుండు. నాకైతే చాలా బాధగా అనిపించింది అప్పుడైతే. నాకు డెలివరీ అయితే మా రోహితాక్షిని ఎవరు చూస్తారు, అన్నం ఎవరు తినిపిస్తారు, మా ఆయన ఉన్నా కూడా నాకు అదో ఏదో బాధ, అమ్మ తల్లి ప్రేమ ఎటుపోతుంది, నాకు అస్సలు మనసు ఒప్పుకోలేదు. ఆ వీడియో అన్నీ నేను తీయలేకపోయాను ఆ బాధతో. నాకు ఎంత బాధ అనిపించిందంటే మా రోహితాక్షిని చూస్తే కొద్దిసేపు కొద్దిగా టైం తీసుకున్నా బాగుండేదేమో అనిపించింది. కానీ దేవుడిచ్చిన వరాన్ని మనం ఎందుకు వదిలేసుకోవాలని నేనైతే బేబీని ఉంచుకున్నాను. డెలివరీ ఇప్పుడు టైంలో ఇలా ఎందుకు ఆలోచిస్తున్నానని తర్వాత బాధపడ్డాను. సరేలే అని ఇప్పుడైతే చింతపండుని ఇలా హాట్ వాటర్ బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని మంచిగా పీస్ లాగా చేసుకోవాలి. ఇవైతే నేను కప్ లాగా సైజ్ అయితే చేసుకున్నాను. ఇది మామూలుగా కూడా తీసుకోవచ్చు, నేను అలా చూపిస్తున్నాను. ఇదైతే లైట్గా వేయించుకోవాలి. బాగా క్రిప్సీగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అయితే వేయించుకున్న తర్వాత చాలా వరకు అంటే కరివేపాకులు చాలా ఉన్నాయి కాబట్టి నేనైతే లైట్గా స్లోగా వేయించుకునేసరికి నాకు టైం పట్టేసింది. నాకు ప్రెగ్నెన్సీ టైంలో నేను అసలు బాగా వర్క్ చేసేసాను అన్నమాట. ఫస్ట్ బాబు అప్పుడైతే అంత టైం అసలు రిలీఫ్గా ఉన్నా. ఇప్పుడైతే ఫస్ట్ బేబీ అందులో ఒకటి ఇంట్లో పెద్దోళ్ళు అన్ని పని నేనే చేసుకోవాలంటే చాలా టైం పట్టేసింది. నాకైతే ఓపిక కూడా చచ్చిపోయిందన్నమాట. ఇంత ఓపిక చేద్దామనుకున్నా ఏదో ఒకటి నొప్పులు వస్తూనే ఉంటాయి. సరేలే అని నేనైతే ఈ karepakupachadi కూడా అంత ఓపికతో చేసుకున్నాను. ఇలా అయితే వేయించుకున్నా కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు దీంట్లో. ఇలా ఆయిల్ లాగా అయిపోయింది కాబట్టి ఆయిల్ వేసుకుంటేనే కొద్దిగా బాగుంటుంది నేను అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాలు, తర్వాత ఆవాలు ఉంటాయి కదా, కొద్దిగా క్వాంటిటీ ప్రకారం అయితే వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, తర్వాత మెంతులు, ఇవన్నీ ఒకేసారి వేయించుకొని వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. దీంట్లో మంచిగా క్రిప్సీగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటేనే మనం అంటే కొంచెం ఘాటు వాసన లాగా వస్తుంది కదా, అలా వాసన వచ్చేదాకా దీన్ని వేయించుకునే ఉండాలి. ఎంత బాగా చేసుకుంటే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు ఉంది కదా, ఈ కరివేపాకుని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీంట్లో అయితే చింతపండు గుజ్జు ఇలా అయితే వేసుకోవాలి. చింతపండు గుజ్జు, తర్వాత కారం, తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు అవి ఉన్నాయి కదా, అవి కూడా పొడి వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అది కూడా వేసుకోవాలి. దీంట్లో ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇంకో కళాయి తీసుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని, అంటే మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలి తాలింపు కోసం. అందుకే చెప్తున్నాను తాలింపు. దీన్ని వెల్లుల్లి పొట్టు తీసుకొని ముందే పెట్టేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవైతే వేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లి అయితే మంచిగా దంచేసుకో కాకుండా ఇలా అయితే మిక్స్డ్ అయితే తాలింపు వేసుకున్న తర్వాత ఇలా రావాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అయితే ఇలా తీసుకోవాలి. ఇదైతే మంచిగా ఇలా స్మెల్ వచ్చేదాకా ఇలా చూపిస్తున్నాను కాబట్టి ఇలా వచ్చేదాకా చూసుకోవాలండి. వచ్చినప్పుడు అయితే దీంట్లో అయితే మనం కరివేపాకు అయితే మిక్సీ చేసుకున్నాం కాబట్టి అది మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తానికైతే karepakupachadi అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే ప్రిపేర్ చేసేయండి. ముద్దకి ముద్ద టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే చెప్తారు, అంత బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయాల్సిందే. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే వీడియో తీయడం మాత్రం మర్చిపోలేను. నా డెలివరీ వ్లాగ్ తీద్దామని అనుకున్నాను, కానీ నాకు అంత టైం కుదరలేదు. అందులో ఒకటి నా బేబీ ఉంది కాబట్టి నేనైతే తీయలేకపోయాను. మీరైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.